హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సందేశం ద్వారా మన బాబా గారు మనందరికీ ఏం తెలియజేస్తున్నారంటే, తల్లి, నువ్వు నీ కన్నీళ్లను ఇతరుల నుండి దాచవచ్చు, కానీ నా నుండి కాదు. ఎందుకంటే నేను మీ హృదయంలో కూర్చున్నాను. కన్నీళ్ళు పెట్టడం మానేసి జ్ఞానాన్ని పెంపొందించుకోండి. జ్ఞానమే నిజమైన శక్తి, సంపద. జ్ఞానం ఉన్నవాడు ఎప్పుడూ బలవంతుడు, ధనవంతుడు. ఎందుకంటే జ్ఞానం మనకు ఆలోచనను, ఆత్మవిశ్వాసాన్ని, మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. సంపద నశించవచ్చు, శక్తి తగ్గవచ్చు, కానీ జ్ఞానం ఎప్పటికీ మనతో ఉంటుంది. జ్ఞానాన్ని పొందడానికి పుస్తకాలు చదవండి. జ్ఞానం పెరిగిన కొద్దీ మన జీవితం మరింత వెలుగుతో నిండుతుంది. కన్నీళ్ళు ఆపండి, జ్ఞానాన్ని పెంపొందించండి. మీకంతా మంచి జరుగుతుంది. సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతోనే ఉంటాయి. శ్రద్ధా సబురితో వేచి ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది. omsairam.